హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇగో మా మండే, ఇగో ఇది మా మండే మొలకి ఇప్పుతున్నాం. ఇంకా కొంచెం ఉన్నది ఈడ పోసుకున్నాం. ఆడ కొంచెం ఉన్నది. ఇగో ఇది ఇవాళ అలుకుడు మాది. ఇది ఏం వడ్లు అనుకుంటారా ఫ్రెండ్స్? వెయ్యి పది
ఇవాళ ఇక్కడ ఒక వీడియో తీస్తాం, మళ్ళీ అక్కడ పొలం కాడికి పోయినాక మళ్ళీ ఒక వీడియో తీస్తాం. అందుగురించే సరిగ్గా వీడియోలు కూడా తీయలేకపోతాను.
వీడియోలు ఇస్తున్నాం కానీ ఫ్రెండ్స్ చిన్న చిన్న కంటెంట్లు బాగా జోరు మీద లేదు కదా ఫ్రెండ్స్.
చిన్న చిన్న పనులే. మొన్నటిదాకా అమలు పని ఉండే, అమలు పని అయిపోయింది. మళ్ళీ నాటు పడితే కొద్దిగా రిలీఫ్గా ఉంటాం, మస్తు రిలీఫ్గా ఉంటాం. ఇవాళ అలుకుడు, రేపు మళ్ళీ వడ్లు పట్టించుకురావాలి.
అది ఇట్లా దగ్గర కను ఫ్రెండ్స్. అందరు అన్నం తిన్నారా? ఇలా సండే స్పెషల్ ఏంటిది మీది? మాదైతే ఏం లేదు ఫ్రెండ్స్, పాలకూర పప్పు. మా వీడియోలు లైక్ కొట్టుర్రు, షేర్ చేయర్రి, ఖచ్చితంగా అయితే ఫాలో గార్రి, సబ్స్క్రైబులు గార్రి, షేర్ చేయర్రి మా వీడియోలు. నాకు మరీ మరీ అది ఒక్కటే ఫ్రెండ్స్, షేర్ చేసుడే మా వీడియోలన్నీ. మా వీడియోలు మీ చుట్టాలకు పక్కాలకు అందరికి పంపిర్రి. అది ఒక్కటే కావాలి ఫ్రెండ్స్ మాకు, ఫాలో కావాలి, వ్యూస్ బాగా వచ్చేటట్టు చూడుర్రి.
వీటిని పసి పొలం లెక్క, పసి పొలగాళ్ళ లెక్క కాపాడాలి. ఇప్పంచెల్లి కాపాడితే నాటేసి కలుపు కలిసి పుట్టకొచ్చినప్పుడు మందు చల్లి కోత కోసి వడ్లు, ఓ ఎన్ని కథలు ఉంటాయి. అడకడుకు పైసలే, అడకచ్చుకు పైసలే, ఖర్చులు, మందు చల్లుడు, కథ కార్ఖానం.
ఆ, ఆ, నాకు ఆ, అయిపోలే, ఇంకా అయిపోలే, కొంచెం ఉన్నది. <laughs> కాలే కాలే.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మండిప్పుతాను, ఒక వీడియో కూడా తీస్తాను.
ఇక్కడ కళ్ళ రకం.
మంచిగా ఉండలు లేకుండా తీయాలి ఫ్రెండ్స్. ఇది ఉండలు ఉండలు ఉంటే అంత చిక్కగా పడుతుంది, ఒక్క కాడనే పడుతుంది అక్కడ మొలకలకటప్పుడు. సంచి ఎట్లున్నది? సంచులు ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అది కూడా చూపెట్టు. ఆ మండని.